ఇది ఇంజిన్ ఆయిల్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుని ఇంజిన్ ఆయిల్ ఈ థ్రెడ్ ఉందా, లాస్ట్ థ్రెడ్, ఈ థ్రెడ్కి చేరువలో ఉండాలి ఇంజిన్ ఆయిల్. ఉంటే ఇక్కడ సరిపోతుంది. చూపిస్తా ఇప్పుడు. చూసావా వచ్చింది, లాస్ట్ థ్రెడ్కి వచ్చింది. అలా ఉండాలి. సరే చూడు, ఓకేనా? అలా ఉండాలి ఇంజిన్ ఆయిల్. నువ్వు ఇంజిన్ ఆయిల్ ఇప్పుడు మేము వేస్తాం ఇంజిన్ ఆయిల్. ఇది 20 గంటలు మార్చే, 20 అవర్స్కి ఇంజిన్ ఆయిల్ మార్చే. నువ్వు ఎక్కడ ఇప్పుడు మార్చుకున్నది ఇది ఇప్పాలా. ఇది ఇప్పితే ఇది 10 ఇంచి పడుతుంది, 10 నెంబరు. టీడీ ఇంచి ఒకటి తీసుకో, టీడీ ఇంచి ఒకటి తీసుకొని దీన్ని ఇప్పితే ఇంజిన్ ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మళ్ళీ బిగించే, బిగించిన తర్వాత ఇది ఓపెన్ చేసి ఇంజిన్ ఆయిల్ వేసుకో. ఓకేనా? ఇది పెట్రోల్, ఆ పెట్రోల్ అంతే. ఇది 1 లీటరే పడుతుంది. జాగ్రత్తగా పెట్టి పెట్టినట్టు ఇట్లా అయిపోతుంది. ఒక్కోసారి ఇబ్బంది అంతే. ఇదిగో ఇది పెట్రోల్ ఆన్, ఇది ఆఫ్లో ఉంది ఇప్పుడు. ఇలా పెడితే ఆన్ చేసుకోండి, ఇలా పెడితే ఆఫ్. నువ్వు రన్నింగ్లో ఉన్నప్పుడు ఆన్లోనే ఉండాలి. నువ్వు ఎప్పుడైతే మిషన్ ఆపేసుకుంటావో ఇప్పుడు ఇలా కట్టేసేది. ఇది స్ట్రోక్, ఇది బయటికి లాగితే స్ట్రోక్, లోపల ఉంటే నార్మల్ ఉంటుంది. నీకు ఎప్పుడైనా స్టార్ట్ అవ్వకపోతేనే స్ట్రోక్లో పెట్టి స్టార్ట్ చేయి, లేదంటే ఇలా అవసరం లేదు. ఓకేనా? ఇది ఆన్ ఆఫ్. ఇది మిషన్ స్టార్ట్ చేసే ముందు ఆన్ చేసుకోవాలి. మిషన్ స్టార్ట్ చేసే ముందు ఆన్ చేసుకొని స్టార్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నీకు స్పీడ్ ఉంటుంది, స్లో పెట్టుకోవచ్చు, స్పీడ్ పెట్టుకోవచ్చు. స్లోకి స్పీడ్ తేడా ఏంటంటే నువ్వు ఇది 2.5 అవర్స్ వస్తుంది. 1 లీటర్ పెట్రోల్ మైలేజ్ వచ్చేసి 2.5 అవర్స్ వస్తుంది. నీకు హెవీ స్పీడ్లో పెట్టావనుకో 2 గంటల కూడా ఇలా వస్తుంది. నార్మల్ స్పీడ్లో పెట్టావనుకో 2-2.5 గంటలు పక్కా వస్తుంది. స్టార్టింగ్ కాబట్టి ఆన్ ఇస్తున్నాను.
అంటే బెండి పైపులు నెప్పులు తెచ్చావా? బెండి పైపులు నెప్పులు దీని బాక్స్ ఏది తెచ్చేసి సార్నాడు తెచ్చి దీన్ని తెచ్చి మొత్తం ఐటమ్స్ అన్నీ
ఏం బాబు? ఇది ఉందా?
ఏడది
ఫుట్బాలు.
తెచ్చి అన్నీ ఉన్నా ఆన్ చేసుకుని లాక్కుంటే స్టార్ట్ అయిపోతుంది.
ఎన్ని పైపు?
నేను ఆపండి.